నమస్తే సార్, మీ పేరు?
నా పేరు నారాయణరావు ఆళ్ళ, Auto driver.
ఏం చేస్తుంటారండి? Vijayawada ప్రాంతంలో వరదలు వచ్చి తగ్గిపోయినాయి, ప్రజలందరూ సాధారణ జీవితం గడుపుతున్నారు. మరి చంద్రబాబు గారు వచ్చి కూడా వంద రోజులు పూర్తయిపోయింది. ఈ వంద రోజుల పరిపాలన chandrababu naidu గారిది ఎలా ఉంది? ఈ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఆయన ఎలా స్పందించారు? ఆయన పనితీరు ఎలా ఉందని మీరు భావిస్తారు?
విమర్శలు చేస్తే ప్రతి వెధవని చెప్పు తీసి కొట్టును కొట్టు కొట్టకుండా కొట్టుకుంటూ చేసుకుంటూ వెళ్తా. వన్ టౌన్ కానీ టూ టౌన్ కానీ ఎవడైనా సరే, ఏ యాదవైనా సరే, ఏ ఎమ్మెల్యే నా కొడుకైనా సరే, ప్రతి ఎదవలందరూ కూడా చెయ్యాలని చేయలేక ఒక రూపాయి కూడా సాయం చేయకుండా ప్రజలు వచ్చి కలవకుండా పది నిమిషాలు అక్కడ పది నిమిషాలు అక్కడ స్వయంగా చేసి వీడు ఈ జగన్ రెడ్డి గారు అన్నవాడు సైకోగాడు నానా సర్వనాశనం చేసిన రాష్ట్రాన్ని ఏ వంతుని చేయాలో ఏ వంతుని ఏ కాలువలు కూర్చోాలో అది తెలియకుండా భ్రష్టు పట్టించాడు రాష్ట్రాన్ని మొత్తం అంతా. ఈ వెధవ వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు ఈ వెధవ దెబ్బకి కో చాలా కుటుంబాలు కోల్పోయినాయి. ఈ రోజున చంద్రబాబు గారు ఆ వయసులో వచ్చి, ఆయన డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో వచ్చి నిశ్చాసం మొత్తం అందరూ ఎట్టి జడ్డు అందరూ అన్ని చోట్లగా దూదిబాల నరేంద్ర గారు పుణ్యం అంటూ పాలు ప్యాకెట్లు, పందార ఏంటి, బియ్యం ఏంటి, మంచి నూనె ఏంటి, బియ్యం ఇటు జడ్డు మొత్తం అందరికీ అందరికీ సహకారం చేసి ఆ వయసులో అర్ధరాత్రులు పడి కూడా తిరిగి ఆయన ఎంతో సేవ చేసిన నాయకుడు. ఇలాంటి నాయకుడు పుట్టడు, పుట్టలేడు కూడా. ఇలాంటి వెధవ వచ్చి మధ్యలో ఐదు సంవత్సరాలు ఎంత ఎంతలో తిరుగుద్దని ఎదవాగుడు వాగుతున్నాడు వీడు. చెప్పులు తీసి కొట్టిస్తావు ఆడవాళ్ళ చేత నిన్ను ఎదవ. నువ్వు మళ్ళీ కానీ ప్రజలకు వచ్చి నా నాటకాలు దింగావంటే ఈ నీ డో నీ కోడికత్తి డ్రామాలు దూలకరాయి డ్రామాలు ఆపేస్తే మంచిది. నువ్వు నువ్వు పనికిరావు రాజ రాజకీయానికి. మేమేమే చెప్పులతో కొట్టాల్సి వస్తుంది మళ్ళీ నువ్వు కానీ ప్రజలకు వచ్చి మాట్లాడావంటే. వెధవ కన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఆ వెధవలో కూడా చెప్పండి ముందు పవన్ కళ్యాణ్ మా తమ్ముడు పవన్ కళ్యాణ్ని, చంద్రబాబుని, లోకేష్ బాబుని ఇష్ట ప్రకారం విమర్శిస్తున్నారు. చెప్పుల్లో కొట్టాల్సి వస్తుంది మొండా కొడకలారు, ఆడవాళ్ళతో కొట్ట కొట్టేయాల్సి వస్తుంది మిమ్మల్ని ఒక వెధవని. సత్మ జాగ్రత్త, ఒళ్ళు తగ్గి పెట్టుకోండి. మీరు ఏం చేయాలని చేయండి, చేత కాదు మూసి కూర్చోండి. ఆల్రెడీ మీరు ఏం చేయలే, కనీసం ఒక పాలు బ్యాట్ ఇవ్వడం చూడలే ఎక్కడ. నేను మొత్తం అంతా తిరిగా, ఆహా మొత్తం అంతా తిరిగా, బాబు గారు ఎక్కడ ఉంటే అక్కడికే వెళ్ళాం. ఇలాంటి వెధవలు అందరూ వచ్చి రాష్ట్రాన్ని నాశనం చేసి వెళ్ళినందుకు ఈ వెధవలు మళ్ళీ ప్రజలు మా పదకొండు పదకొండు కోట్లు చెప్పులతో కొట్టినా కూడా సిగ్గుచార లేకుండా ఐదు సంవత్సరాలు ఇస్తేనే ఇలా అయిపోద్ది, మళ్ళీ మనమే సీఎం అవుతాను ఎదవాకుడు పోతున్నాడు. ఎవడరా నీకు వేసేది ఓట్లు ఇక్కడ ఏరియాలో, ఏపీలో ఎక్కడా నీకు ఓట్లు వేయర్రా నీకు, నేను చెప్తున్నాను. జాగ్రత్త వెధవ, నీ వెధవ కోడికత్తి డ్రామాలు ఆఫ్ చేసేసి మూసుకొని ఏ కుంగుడిగాలు ఏరుకుంటో ఏ జైలుకి వెళ్తా వెళ్ళి అసలు నేను జైల్లో వేసేయాలి. ఇంకా ఎందుకు వేయట్లా నాకు అర్థం కావట్లే. ఈ పోలీసు వాళ్ళకి చేత కావట్లేదా, జడ్జిలు చేత కావట్లేదా, లాయర్లు చేత కావట్లేదా? ఆ కోడికత్తి డ్రామా సంగతి అలా పెట్టు. చిన్నాన్న గారిని అంత దారుణంగా చంపించాడు ఆ వయసులో. రేపు మాప రెండు మూడు సంవత్సరాలు చచ్చిపోయే వ్యక్తి లాంటి మనిషిని అంత గొప్ప నటు గొప్ప నాయకుడిని వైఎస్ఆర్ రెడ్డి రెడ్డి గారి తమ్ముడిని ఆ రకంగా నరికించినందుకు అసలు వీడికి శిక్ష ఎందుకు పట్టలేదు? ముందు ఈయన లోపల వేస్తారు వేయరా, వీడు వేయకపోతే మీరు వేస్తే మేమేం చేయాలో వేయాల్సి వస్తుంది.
అదే.
జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని నువ్వు ఏం చేయాలో చెయ్యి. నువ్వు ఎక్స్ట్రాలు చేసి
సరే, అంటే ఇప్పుడు chandrababu naidu ఇల్లు కాపాడుకోవడానికి ఈ ప్రాంతాన్ని ముంచేశాడు అని చెప్పేసి చాలా ఆరోపణలు.
అవన్నీ చేసిన ఏదో డ్రామాకలన్నీ. ఆ నందిగా సురేష్ గారు ఒకడు, ఆడొక ఎదవ పోటుండి నా కొడుకాడు, ఈడొక పెద్ద పోటుండి నా కొడుకు, ఈడు వెనకాల ఎమ్మెల్యేగా పోటుండి నా కొడుకులు. ఈ వెధవల ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే మంచిది. ఆ బోట్లు కావాలని చేపించి ఆ జనాలను చంపుదాం ప్లాన్ చేశాడు ఈ వెధవ వీడు. ముప్పై లక్షల మంది జనాలను చంపుదాం ప్లాన్ చేశాడు. ఆ ఏరియా మొత్తం మునిగిపోతే అన్ని రకాలుగా చంద్రబాబు అంత చేసినా కూడా ఏం చేయలేని ఎదవాగులు పోతున్నాడు. ఆ రోజా ఒకరిది చెప్పు తీసి కొట్టిస్తా మొన్ననే, అది అసలు అడ్రస్ లేదు. పొలాల నానిగాడి ఎక్కడ అడ్రస్ లేడు, పేర్ని నానిగాడి ఎక్కడ అడ్రస్ లేడు. ఆడొక తొర్రి నా కొడుకు, ఆడేం మాట్లాడుతున్నా ఆడికే తిరిగి ఇట్లా మాట మాటికి ఈ వీడియో మీదకి వచ్చి ఆడికి చెప్పులు తీసి కొట్టాల్సి వస్తుంది నా కొడకలారా మిమ్మల్ని చెప్పి నేను హ్యామరింగ్ వార్నింగ్ ఇస్తున్నా.
అంటే ఇక్కడ ఎలాంటి చర్యలు చేపట్టారు సార్ వరద తగ్గిన తర్వాత?
ఆటో డ్రైవర్గా
అంటే ఇల్లు క్లీన్ చేయడం కానీ ఇవేమైనా చేశారా ఏంటి అసలు?
శుభ్రంగా అన్ని ఆలో ఆహారాతులు కష్టపడి అన్నీ చేస్తున్నారు. ఎవరికి ఇబ్బంది లేకుండా హ్యాపీగా తిరుగుతున్నారు. ఈ నాలుగు రోజుల నుంచి కావాలంటే కళ్ళు దొబ్బినా చూసుకొని వచ్చి మీరు అందరూ ప్రతి ఏరియాకి చెక్ చేసుకోండి. మీరు వచ్చి వైఎస్ఆర్ కాలనీ కానీ బాంబే కాలనీ కానీ ఇవన్నీ చూసుకోండి. మీరు వచ్చి చూసి మాట్లాడండి, చూసి మాట్లాడితే బాగుంటుంది. జనాలు చెప్పులతో కొట్టారు కదా మిమ్మల్ని, పదకొండు వందల పదకొండు కోట్లు చెప్పులతో కొట్టారు అంటే మనిషికి రెండు చేతలు ఉంటాయి, రెండు చెప్పులు ఉంటాయి కాబట్టి పదకొండు కోట్లతో చెప్పులతో కొట్టినా మీకు బుద్ధికి రావట్లేదు ముండా కొడకలారు. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిది. మీరు జాగ్రత్త, ఇదే మళ్ళీ రిపీట్ అవుద్ది మళ్ళీ నీకు.
సరే, మరి కోటి రూపాయలు ఇచ్చామని అంటున్నారు కదా!
కోటి రూపాయలు ఆడు బాగుంది, ఎవరికి ఇచ్చాడు కోటి రూపాయలు? ఆడు ఇస్తాను, ఎలా చేయాలో ఎలాగ ఇవ్వాలో అన్నాడు అంతే. ఆడు ఇచ్చిందే లేదు. ఆడు కోటి రూపాయలు ఎవడాడు? ఆఫ్టర్ ఆల్ ఈడియట్ గాడు. నిన్నగా మొన్న హీరోలు ఇచ్చారు మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు. వాళ్ళు చూసి సిగ్గు తెచ్చుకోవాలి ముండా కొడుకులు. వాళ్ళు సినిమాలు ఆఫ్ చేశారు, పవన్ కళ్యాణ్ సినిమాలు ఆఫ్ చేశాడు వెధవ. వాళ్ళు వాళ్ళ కుటుంబం మొత్తం అందరూ చేస్తున్నారు. వీడేం చేశాడు చెప్పండి? వీడి తరపున వీళ్ళకి ఇచ్చామని చెప్పి ఏ ఎదవని వచ్చాడా చెప్పండి ముందుకు? ఏ ఎదవ రాలా. కనుక చాలా గట్టి వార్నింగ్ ఇస్తున్నాం, మూసుకొని కూర్చుంటే అన్నీ మంచిది.
అదే సార్, మూడు నెలలు అయిపోయింది కదా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఎలా అనిపించింది సార్ ఏంటి అసలు?
బ్రహ్మాండం జనాలు అందరూ అట్టడుగులో గెలిపిన అందరూ వెలుగులోకి వచ్చామని ఎంతోమంది ఆడవాళ్ళు ఎంతో హ్యాపీగా ఉన్నారు. అసలు ఆ పెన్షన్ ఏంటో ఈడేమో ఆరింటికి ఏడింటికి ఇంకా సర్వర్ పని చేయని చెప్పి నాటకాలు చేసి చాలామంది డబ్బులు ఎక్కొట్టాడు పెన్షన్ నాడు. కానీ చంద్రబాబు గారు ఆ వయసులో వచ్చి ఐదు ఐదింటికి తలుపు కొట్టి అందరికీ ఏడు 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 వేలు ఇస్తామని ఏడు వేలు ఇచ్చారు. మళ్ళీ ఎమ్మటి నెల తిరగానే మళ్ళీ నాలుగు వేలు. అలాగే నిత్యావసర వస్తువులు ఎవ్వరికి లోటు లేకుండా ఇంటి నిండా సామాన్లు ఉన్నాయి, బియ్యం కానీ నూనె కానీ అన్నీ ఎటు జడ్డు అంత బాగా చేశారు. ఇలా పరిపాలన ఎవరు చేయలేరు, ఎవరు చేయలేరు. అలాగే ఓడిపోయిన కేసీఆర్ కూడా కూడా ఆడి వెధవలాగా రేవంత్ రెడ్డి గారు చేస్తుంటే వాడు కూడా ఎక్స్ట్రా చేస్తున్నాడు. వాడు ఒళ్ళు తగ్గిపెట్టుకుని ఉండాల్సింది. కేసీఆర్ గారు కూడా వార్నింగ్ ఇస్తున్నా హైదరాబాద్కి, తెలంగాణకి.
అదే.
ఆయన వాడు ఎవరో ఆహారాలు ఎంతో కష్టపడుతున్నాడు, ఎంతో చేస్తున్నాడు. ఆయన పేర్లు పెడుతున్నారు. ఈ వెధవలందరూ చేసిన ఐదు ఐదేళ్ళు పదేళ్ళు పందికొక్కలా తినేసి ముండా కొడుకు ఈడు ఐదేళ్ళు తిన్నాడు, ఆడు పదేళ్ళు తిన్నాడు. ఆడికి ఒక తొమ్మిది కోట్లు జనాభా చెప్పుది కొట్టినా ఆడికి బుద్ధి రావట్లేదు కేసీఆర్ గారికి. ఆడు ఆడు కొడుకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాల్సిందని చెప్పి అడుగుతున్నా. చంద్రబాబు గారి తరపున నేను మాట్లాడుతున్నా.
అదే. సార్ ఏంటి ఎంతోమంది కార్మికులు రావడం, పారిశుద్ధ్య కార్మికులు రావడం కానీ, పోలీస్ వ్యవస్థ కానీ ఎలా పనిచేసింది సార్ ఇక్కడ? ఏంటి అసలు?
పోలీస్ వ్యవస్థ ఏంటంటే చాలా పాపం వాళ్ళు కూడా భార్య పిల్లల్ని వదిలేసి ఎంతో కష్టపడి చేశారండి వాళ్ళు. నేను చూశాను కల్లారా, రాత్రుళ్ళు వైఎస్ఆర్ కాలనీలోకి వెళ్ళా, వరుసగా ఐదు రోజులు వరుసగా వెళ్ళా.
హ్మ్. హ్మ్.
అసలు చాలా బ్రహ్మాండం చేస్తున్నాను ఒళ్ళు దగ్గర పెట్టుకుని అందరూ అంత బాగా చేశారు డిపార్ట్మెంట్ మొత్తం అందరూ కూడా. దాంట్లో గతంలో సరి చేయలేదు, వీడు చెప్పినట్టుగా ఈయన ఈ వెద చెప్పిన మాటలన్నీ ఇన్ని ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఐఏ ఐపీఎస్లు కానీ వీడు చెప్పిన మాటలు ఎన్ని వాళ్ళు జైలు పాలు అయిపోయారు వీడు పుణ్యం అంటూ.
అంటే గతంలో గతంలో ఎలా ఉంది సార్ పోలీస్? హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ అలాంటి వాళ్ళు తప్పులు చేయకుండా ఉంటే మంచిది. మన జోహార్ గాడు ఆడు ఒకడు, వాడు కూడా ఇలాగే ఇది అయిపోయాడు.
హ్మ్.
వీళ్ళందరూ చెప్పుదే కొట్టారు ప్రజలందరూ.
హ్మ్.
ఆ అమ్మాయి అమ్మాయి కూడా బొమ్మాయి నటి కూడా న్యాయం జరుగుతుంది బాబు గారి పుణ్యం అంటూ కాదుగా.
అదే. హ్మ్.
ఇది ప్రజల విషయంలో మాత్రం ఇలాగా మళ్ళీ మళ్ళీ తప్పులు చేస్తానికి వస్తానంటే చెప్పులతో కొట్టేసి వస్తుంది మిమ్మల్ని, తస్మా జాగ్రత్త అని చెప్పి వార్నింగ్ ఇస్తున్నా.
Okay sir. Thank హ్మ్.
జోగి రమేష్ గారు అడ్రస్ లేడు, ఈ వెధవలు అందరూ ఏమైపోయారో తెలియదు.
హ్మ్.
లోగడసారి వార్నింగ్ ఇచ్చా, ఈ వెధవ కానీ ఓటేస్తే ఏంటి సర్వనాశనం, మన కాలు కింద పోయి మనం తవ్వుకున్నట్టు నేను ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చా.
హ్మ్. హ్మ్.
దగ్గర దగ్గర పదిహేను లక్షల మంది చూశారు ఆ మాట.
హ్మ్.
నేను ఆటో డ్రైవర్గా టీవీ ట్వంటీ ఫోర్లో మాట్లాడాను నేను.
హ్మ్. హ్మ్.
అది
సార్ మరి ఇంకా అన్నా క్యాంటీన్‌లు కొనసాగుతున్నాయా? ఏంటసలు?
బ్రహ్మాండం కొనసాగుతున్నాయి.
హ్మ్.
ఫుడ్ లేని వాళ్ళందరూ వెళ్ళి ఫుడ్ తిన్నారు హ్యాపీగా, చక్కగా అటు అటు తింటున్నారు.
హ్మ్.
మినపట్టు తిన్న వాళ్ళు మినపట్టు తింటున్నారు, ఇడ్లీ తిన్న వాళ్ళు ఇడ్లీ తింటున్నారు. చక్కగా మంచి బ్రహ్మాండ ఫుడ్ పెడుతున్నారు.
హ్మ్.
ఈ వెధవ వచ్చి నాశనం చేశాడు.
ఇప్పటికి కూడా రెండు నెల రెండు నెలలు అవుతుంది కదా!
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఎటు ఎటు మొత్తం అందరి చోట్ల లేబర్లు చాలామంది పనులు లేక అల్లాడిపోతున్నారండి.
అది. హ్మ్.
మా ఆఖరి కిరాలు కూడా ఆటోలు కూడా పెద్దగా లేకపోతే ఆ జనాభా దగ్గర డబ్బులు కూడా ఏం తీసుకుంటామని మేము కూడా పెద్దగా లేకుండా జనాలకి ఆ అన్నా క్యాంటీన్ చక్కగా భోజనం చేస్తున్నారు. మూడు పూటలు హ్యాపీగా ఉంటున్నారు, No doubt.
హ్మ్. హ్మ్. అదే. అదే ఇచ్చిన హామీలన్నీ తీరుస్తున్నారంటారు కదా!
మొత్తం అన్నీ చేసుకుంటూ వస్తున్నారు.
హ్మ్.
ఏ ఒక్కడు అన్నది అన్నట్టుగా చేస్తున్నారు. చంద్రబాబు గారు ఒకప్పుడు వేరు, కానీ ఇప్పుడు వేరు. ఇప్పుడు ఆయన చేస్తున్నా అంటే దేవుళ్ళో ఆయన మనిషి, ప్రజలే దేవుళ్ళు ఆయనకి.
అదే.
అంత మంచి పరిపాలన. అలాంటి దేవుడు కాలు మొక్కాలని నేను కోరుకుంటున్నాను.
ఆ!
ఆ బాబు గారిని కానీ, ఆ లోకేష్ బాబు గారిని కానీ, మంగళగిరిలో కానీ ఎంత బ్రహ్మాండం చేస్తున్నారంటే వాళ్ళ ఒక అది ఇంకెవరి వల్ల కాదు, వాళ్ళే నిత్యం ఉండాల్సిందే ముఖ్యమంత్రిగా. ఎవడైనా కుటుంబం మొత్తం అందరూ వాళ్ళే ఉండాలి, ఇంక ఇలాంటి వెధవలు రాకూడదు. అది సార్.
ఓకే.